సకల దేవతా స్వరూపుడు శ్రీ షిరిడి సాయినాథ్ మహారాజ్ గారి పాదారవిందాలకు శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, గతంలో కర్మ కర్మ ప్రారంధం అనేది ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు బాబా కథలు, దీపపు స్తంభాలు. అసలు దీపం అంటే ఏంటి? దీపము చీకటిని పాలద్రోలుతుంది. దీపం సూర్యోదయానికి ముందు వెలిగించడం, సాయంత్రం ప్రదోషకాలంలో వెలిగించడం శుభప్రదం, లక్ష్మీకరం, మంగళకరం. పూర్వీకులు దీపారాధనకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవాడు. దీపాన్ని వెలిగించి దీపపు కుందిపై లేదా ప్రమిదపై పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు ఉంచి ధూపాన్ని చూపించి దీపానికి బెల్లం లేదా పండ్లు దీపలక్ష్మికి నైవేద్యంగా పెట్టేవారు. పూర్వీకులు మూడు ఒత్తుల్ని వెలిగించేవాడు. ఈ మూడు ఒత్తుల్ని కూడా ఒక ఒత్తిని.